వారిని మంత్రి సీతక్క దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాలు జరుపుకునే పవిత్రమైన రోజున అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లు తెలిపారు. తెలంగాణలో వందల ఏళ్లుగా బోనాల ఉత్సవాలు జరుపుకుంటున్నామని తెలిపారు. ఎవరు ఏ రంగంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా దేవతలను పూజించే విధానాలు మాత్రమే ఒకేలా ఉంటాయని తెలిపారు. ఆలయంలో సేవలందిస్తున్న దక్కన్ మానవ సేవా సమితి వారికి మంత్రి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భక్తుల సౌకర్యాల్లో ఎలాంటి లోటుపాట్లు రాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
తరతరాలుగా మనము జరుపుకునేటువంటి గ్రామ దేవతలలో మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లో పూజించుకునేటువంటి ఉజ్జయిని మహంకాళమ్మ బోనాల పండుగకు ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం జరిగింది. చాలా అద్భుతంగా మరి దేవాలయ కమిటీ కానీ, ఎండోమెంట్ వారు కానీ, ప్రభుత్వం నుంచి కానీ, ఇన్ఛార్జ్ మంత్రి గారు కానీ, ఎండోమెంట్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసినందుకు వారందరినీ అభినందిస్తూ పోలీసులు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తా ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. ఈ సందర్భంగా ఫస్ట్ వచ్చినాం కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు కూడా. ఫస్ట్ టైం నేను ఇక్కడ ఎప్పుడు అన్నయ్య మన గురువు గారు చెప్పినట్టుగా సమ్మక్క సారలమ్మ బిడ్డలం, సమ్మక్క సారలమ్మ మొక్కుకునే వాళ్ళం. కానీ ఇక్కడ ఈ ఉజ్జయిని మహంకాళమ్మ నుంచి కూడా చాలా మంది భక్తులు మేడారం వచ్చి సమ్మక్క సారలమ్మను మొక్కుకుంటా ఉన్నారు. ఆ ప్రాంత బిడ్డలుగా కూడా ఈరోజు నేను ఇక్కడికి మరి రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను.